Prabhas ఓ pan India star. తనతో సినిమాలు చేయాలని క్రేజీ డైరెక్టర్స్, స్టార్ ప్రొడ్యూసర్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆయన ఓకే అంటే వెంటనే పాన్ వరల్డ్ సినిమాకైనా రెడీ అనే వారున్నారు. అయితే Prabhas మాత్రం Maruthi తో సినిమా చేయాలని ఉందట. ఆ కారణంగానే Maruthi డైరెక్షన్లో The Raja Saab కు శ్రీకారం చుట్టారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై ఈ ప్రాజెక్ట్ని నిర్మాత టిజి విశ్వప్రసాద్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ మూవీ టీజర్ లాంచ్ సందర్భంగా దర్శకుడు Maruthi ఈ ప్రాజెక్ట్కు సంబంధించిన కీలక విషయాల్ని వెల్లడించారు. The Raja Saab టెక్నికల్గా ఏ స్థాయిలో తీశామో చెబుతూనే ఆ గ్రాండ్ లుక్ కుదిరిందన్నారు. ఈ ప్రాజెక్ట్ అనుకోగానే Prabhas, మనం Horror Comedy చేద్దాం అన్నారు. ఆ మాట విని నేను భయపడ్డాను. Horror Comedy ఏంటి? ప్రేమకథా చిత్రం చేసిన తరువాత ఇదే కాన్సెప్ట్తో ఐదు వందలు సినిమాలొచ్చాయి. ప్రతి వారం ఓ Horror Comedy సినిమా వచ్చింది. దీన్ని దాటి ఏది తీస్తాం అని భయమేసింది. అందులోనూ Prabhas గారిని తీసుకొచ్చి ఏదో చేయాలి అన్నట్టుగా చేయలేము. అది సాధ్యం కాదని కొంత కంగారు పడ్డాను. అయితే ఆ ఫార్ములాకు మించిన సినిమా చేయాలని దాన్ని క్రాక్ చేయడం కోసమే నేను ఈ సినిమా కోసం ఎక్కువ టైం తీసుకున్నాను. అదే ఈ సినిమాకు చాలా బాగా వర్కవుట్ అయ్యింది. ఒక హాలీవుడ్ సినిమా చేస్తే ఎలా ఉంటుందో The Raja Saab cinema అలా ఉంటుంది. అదే సమయంలో భీమవరం నుంచి వెళ్లిన ఓ వ్యక్తి హాలీవుడ్ రేంజ్కి వెళితే ఎలా ఉంటుందో ఈ సినిమా కూడా అలాగే ఉంటుంది. ఈ సినిమాకు హాలీవుడ్ స్థాయి గ్రాండియర్ అంతా బాగా కుదిరింది బ్యాక్కొటేషన్ అని తెలిపారు. బాలీవుడ్ బ్యాడ్మెన్ Sanjay Dutt కీలక పాత్రలో నటించిన ఈ మూవీలో హీరోయిన్లుగా Malavika Mohanan, Nidhhi Agerwal, రిద్ధి కుమార్ నటించారు. ఇతర ప్రధాన పాత్రల్లో బోమన్ ఇరానీ, జరీనా వాహెబ్, సముద్రఖని, బ్రహ్మానందం, యోగిబాబు, వెన్నెల కిషోర్, సుప్రీతరెడ్డి నటించారు. తమన్ సంగీతం అందించిన ఈ మూవీని డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా ఐదు భాషల్లో భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. రెగ్యులర్ Horror Comedy జోనర్ని క్రాక్ చేయడానికి చాలా టైం పట్టింది. Hashtag Maruthi hashtag the Raja Saab teaser hash థెరజసాబోండెక్ ఐదు T H hashtag Prabhas టుపకిపక్ dot Twitter dot com slash ఎక్స్ఐపిఏమటార్జన్.